Hi, good morning, welcome back to my channel. Railway కోడూరుకి వచ్చానండి. మా కోడలి ఇంటికి వచ్చాను, రచనా గారి ఇంటికి వచ్చాను. అక్కడి నుంచి తను తీసుకెళ్లి పక్కన ఒక పక్క ఉండే ఇల్లు అనితా గారి ఇంటికి తీసుకెళ్లి అక్కడంతా పండ్ల చెట్లు, ఈ పక్క ఒక ఇంటికి తీసుకొచ్చారు. అదేంటో తెలుసా? పవిత్ర గారి ఇల్లు. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో. ఇది flower garden. వాళ్ళైతే యూట్యూబ్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను కాబట్టి సిగ్గుపడ్డారు, రాలేనన్నారు కాబట్టి నేనే చెప్తున్నాను. చూడండి, ఇవి చూడండి, చుక్కా మల్లె పర్పల్ ఎంత బాగున్నాయో. ఈ పార్ట్స్ ఒకసారి చూడండి ఎంత ముద్దొస్తున్నాయి, అన్ని ఒకే కలర్, ఒకే ఫామ్, ఎంత చక్కగా ఫామ్ చేశారో. ఈ లింగాక్షి రెడ్ ఉంది, ఈ క్రిమ్సన్ కలర్ ఉంది, హెలిట్రోప్ కలర్ ఉందండి. ఇదొక పూల చెట్టు, ఇదేమో లిల్లీ తులసి చెట్టు, ఇది ఒక క్రోటను కదండి, పసుపు చెట్టు లాగుంది. ఇది పేరు, చెట్టు పేరు చెప్పమ్మా.
అది lily plant, spider lily.
Lily plant, spider lily, yes yes. ఇదేమో గోవర్ధన చెట్టు, గోవర్ధనం నాకు తెలుసు. ఇది ఫ్యాషన్ ప్లాంట్. ఇవి కోడి జుట్టు పూలు అంటారు కదా, సీతమ్మ జడ కుచ్చులు అంటారు, చదువు అంటారు.
దాంట్లో
ఇది రెడ్ పొన్నగంటి, చాలా బాగుంది రెడ్ పొన్నగంటి. ఇవన్నీ ఒకసారి గోడంతా ఒకసారి చూడండి ఎంత నీట్ గా పెట్టేశారో. ఈ పార్ట్స్ అన్ని టెర్రస్ మీద పెడితే చాలా బాగుంటుందండి, తప్పకుండా పెట్టండి, సెట్ చేయండి. ఈసారి వచ్చి ఫుల్ వీడియో తీస్తాను. ఇక్కడ ఇవన్నీ కాస్మోస్, కాస్మోస్ చిన్న పాట్లో చక్కగా కనకాంబరాలు, పూల చెట్లు అదిరిపోతున్నాయండి. అబ్బా చాలా బాగున్నాయి. ఇదేదో క్రిస్మస్ ట్రీలా ఉంది. పెన్నీ బట్, పెన్నీ బట్, ఇది బ్రహ్మి ఆకు అంటారు, పెన్నీ బట్, వామాకు. ఇదేది దీని పేరు నాకు కూడా తెలుసు, పగడాల పూలు. కానీ దాని ఒక్కొక్క శాస్త్రీయ నామం ఉంది దానికి. చక్కగా ఒకసారి చూడండి గోడంతా, నేను అటు పక్క వెళ్ళలేను, అక్కడ వరకు లాస్ట్ వరకు. లాస్ట్ లో రోజెస్, మంచి పీచ్ కలర్ రోజ్ ఉంది, రెడ్ రోజ్ ఉంది. ఇక్కడేమో కాగడాల పూలు ఉన్నాయి. ఒకసారి కింద చూడండి, అన్ని పూల చెట్లు అండి, బ్యూటిఫుల్ గా పెంచుతున్నారు. ఇది చూసారా ఇంకా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో? దీని పేరు చెప్పండి. తెలియదు. పేరు తెలియకుండానే ఎన్నో చెట్లు పెంచుతామండి, అదే మరి మా వీక్నెస్. ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకుంటాం, తెచ్చుకుంటాం, పేరైతే తెలియదు. కానీ చూడ్డానికి చూడండి ఎంత బాగుందో ఈ ఫ్లవర్. ఇది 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 కూడా చాలా బాగుంది, సూపర్ ఎక్సలెంట్. ఇలా ఇలా లోపలికి వచ్చేయండి.
అన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్. అబ్బా ఇది చూడండి పొద కిందకి ఎలా ఉందో.
మనోరంజన్ ఉంది చూడండి.
ఇది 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 మనోరంజని, ఎంత బాగుందో. అబ్బా ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్. అన్ని ఒక చెట్టు ఉంది, ఒక చెట్టు లేదని లేదండి. ఇక్కడ బ్రహ్మ కమలం కూడా ఉంది, కనబడతా ఉంది చూడండి బ్రహ్మ కమలం. వావ్, ఇది కలంచిలో ఒక కలర్, కలంచి కలంచి ఇది. చాలా బాగుందండి, సూపర్ ఎక్సలెంట్. కోలియస్, ఈ కోలియస్ ఈ కలర్ కూడా ఉంది. రబ్బర్ ప్లాంట్, అగ్లోనిమా, ఇవన్నీ చాలా బాగున్నాయి కదండి. ఒకసారి ఇక్కడ చూస్తారా, ఈ కుండీలు చూడండి ఒకసారి, కుండీలు అన్ని ఎంత బాగున్నాయో. ఇక్కడ ఒక రేర్ ఫ్లవర్ ని చూస్తామా, ఎల్లో, నా శారీ కలర్ మ్యాచ్ అవుతుంది. సూపర్, చాలా బాగున్నాయి. ఇది మధుకామిని, మధుకామిని అంటండి, చాలా బాగుంది. మందార ఉంది, రోజా ఉంది, నైట్ క్వీన్, నైట్ క్వీన్. ఓహో, మధుకామిని అంటే నైట్ క్వీన్. ఎక్సలెంట్ అండి, చక్కగా సెట్ చేశారు. ఇది నేను చెప్తున్నా, టెర్రస్ మీద కానీ పెట్టుకుంటే మంచి గార్డెన్ అవుతుందండి. పవిత్ర గారికి చాలా ఇంట్రెస్ట్ అంట ఆ ఫ్లవర్స్. కాకపోతే చిన్న ప్రాబ్లం ఏంటంటే యూట్యూబ్ లో వాళ్ళు విల్లింగ్ గానే నవ్వుకుంటా నిలబడుకున్నారు, ముందుకు రావట్లేదు, కెమెరా ముందుకైతే రావట్లేదు, సిగ్గుపడుతున్నారు.
విల్లింగ్ రావడానికి.
కాబట్టి నేనే తీస్తున్నాను. చాలా మంచి చెట్లు సెట్ చేశారు. ఆ ఇంట్రెస్ట్ తర్వాత వచ్చి అవి తీసుకోవడం, ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవడం, వాటిని పెంచుకోవడం, వాటికి ఎరువులు వేసుకోవడం, ఫెర్టిలైజర్స్ వేసుకోవడం, ఇవన్నీ చక్కగా చేస్తున్నారు పవిత్ర గారు. హ్యాట్స్ ఆఫ్ అండి, కంగ్రాచులేషన్స్. ఫ్యూచర్ లో మనకు మంచి terrace garden చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందు అంతవరకు సెలవు. Bye bye. దా దా నాన్న. పవిత్ర కొడుకు ఏం పేరు?
సంజయ్.
సంజయ్. Very good Sanjay. ఏం చదువుతున్నావు చెప్పు చెప్పు చెప్పు. ఏ స్కూల్కి వెళ్తున్నావా? ఏ క్లాస్కి వెళ్తున్నావు?
నారాయణ.
నారాయణ. ఏ క్లాసు?
నారాయణ.
ఎల్కేజీనా, యూకేజీనా, ఫస్ట్ స్టాండర్డా?
UKG.
UKG. Very good. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చెప్పు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Very good. <laughs> Okay అండి, బాయ్ బాయ్.